మున్సిపల్ కార్మికులు సమ్మె చేశాడు మీకు ఐడియా ఉండాలి హైదరాబాద్ లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్మికులు సమ్మె ఆ సమ్మె చేసినప్పుడు పార్టీల పరంగా లేదు అందరు కలిసి చేశారు అదే తెలంగాణ వచ్చింది తెలంగాణ వస్తే అందరి బతుకు బాగుపడ్డాడు కదా అందుకని మాకు కూడా కొన్ని జీత పెంచండి అప్పుడు నాకు నాకు తెలిసి జీతం సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ రూపీస్ కొంచెం మీకు తెలుసు వాళ్ళు ఆ మురికి కోపంలో దిగి పని చేస్తున్నప్పుడు మనకు ముక్కు మూసుకొని పోతారు కానీ అవి చౌకైతే అవి పని చేయకపోతే మన ఆరోగ్యం కల పెద్ద తెలుసుకున్నారు అంటే వాళ్ళ ప్రాణాన్ని పనంగా పెట్టి నీ ఆరోగ్యాన్ని కాపాడిన మున్సిపల్ కార్మికులు జీతాలు పెంచమని చెప్పి అమ్మ చేసి మన లక్ష రూపాయలు చేపట్టాం మనం గుర్తుపెట్టి ముక్కు మూసుకొని ఒక్కొక్కసారి గ్యాస్ పర్మిషన్ అయితే వాళ్ళు నలభై ఐదు యాభై ఏళ్ళకి తాగుడు బానిసైపోయింది అంటే తాగుతే కానీ దిగే ధైర్యం చేయడు அது பரிச்சது అట్లాంటి కార్మికులు సమ్మె చేశారు సమ్మె ఒక కలం పొడుతూ నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి ఆర్థిక మంత్రి ఉన్న నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి హుకుం జారీ చేసి పదిహేడు వందల మంది కార్మికులని ఒక కలం పొడుతూ డిస్మిస్ చేసి పడేసాం అప్పుడప్పుడు పుస్తక మీద బ్రహ్మాస్త్రం చేయొద్దని పుస్తక మీద బ్రహ్మాసం అయ్యని నేను రాజకీయ నాయకుడు నేర్చుకున్నా ఎవరితో పెట్టుకున్న పర్వాలేదు కానీ ఆకలితో ఉన్నతో ఉన్న మాత్రం ఆకలితో ఉన్న వాడితో పంచాయతీ పెట్టుకోవద్దు అంటారు రెండు వేల పద్నాలుగు లో పెట్టుకున్నాను కానీ అదే దేశ ప్రధానమంత్రి ఏం చేసిండు నా గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు వాళ్ళ జీవితాలను పరంగా పెట్టి ఈ ఇచ్చిన స్వచ్ఛ భారత్ ని అమలు చేస్తున్న వాళ్ళు వీళ్ళే వీళ్ళ కాళ్ళు గడగాలని చెప్పి ఆ మున్సిపల్ కార్మికులు తీసుకుపోయి కాళ్ళు గడిగి గౌరవించి గుర్తించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు వాళ్ళకి వీళ్ళకి నక్కకు నాగలో అనుకుంటుంది సేమ్ థింగ్ హాస్పిటల్లో శానిటరీ వర్కర్స్ కూడా ఈ కరోనా ఎదుర్కోగలడం ప్రధానమంత్రి కావచ్చు కాదు కానీ అమలు చేసింది మీరే అని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి కూడా నేను గాంధీ హాస్పిటల్లో ఆ డాక్టర్ల మీద నర్సుల మీద ఆ సిబ్బంది మీద పూల వర్షం కురిపించింది హెలికాప్టర్ తో మీకు ఐడియా ఉండాలి దట్ ఈస్ నరేంద్ర మోడీ